Hello friends, welcome to A P Chandu YouTube channel. Friends, మనం గత రెండు రోజుల క్రితం నాట్కో కంపెనీ క్రీ natmate అనే క్రీమ్ గురించి పత్తికి ఏ విధంగా అయితే పుచ్చుకి సంబంధించి కంట్రోల్ చేస్తుందో అది ఏ విధంగా వాడాలనేది వాళ్ళు కంపెనీ వాళ్ళు రైతు సదస్సు అనేది పెట్టడం జరిగింది. ఆ మీటింగ్కి మనం వెళ్ళటం జరిగింది. ఆ వీడియో క్షుణ్ణంగా బ్రీఫ్గా రెండే రెండు వాక్యాల్లో నేను చెప్పదలుచుకున్నా. అదేంటంటే, అది నాట్కో కంపెనీది natmate అనే క్రీము నూట ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది. నూట ఇరవై ఐదు గ్రాములని ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వందల మొక్కలకి వాడుకోమని చెప్పారు. అది ఏ విధంగా పనిచేస్తుంది అని అంటే, అది పత్తి మనం మొక్క నాటిన తర్వాత గోడ దశ ఉంది కదా, ఫ్లవరింగ్ దశ అంటే దగ్గర దగ్గర నలభై రోజుల తర్వాత గోడ వస్తుంటుంది. ఆ దశలోనే మగ పురుగులు ఏదైనా స్టార్ట్ అయ్యి ఉంటే కనుక అవి ఆడ అవి ఆడ పురుగుని వితిన్ వారంలో కలవాలి. కలవకపోతే అవి చచ్చిపోతాయి. అవి ఆడపురుగుల్ని అట్రాక్ట్ చేయటానికి, ఆడపురుగుల వాసన పసిగట్టడానికి వాటికి ఒక ఇది ఉంటుంది. దాన్ని డైవర్ట్ చేయటానికి natmate అనే ప్రోడక్ట్ యూజ్ అవుతుంది. అది సేమ్ ఆడపురుగుల వాసన కాడికి నలభై రెట్లు అది అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. ఆ స్మెల్ ఆ స్మెల్ అంటే ఆడపురుగును కలవకుండా అది వృద్ధి అవ్వదనమాట. అది వారంలోనే చచ్చిపోయింది కలవపోయినట్టయితే. అది వాళ్ళు చెప్పింది. దాని దగ్గర దగ్గర ఒక ఎకరానికి వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాములు నాలుగు వందల మొక్కలకు పెట్టాలి. ఒక సాలుకు వచ్చేసి ఒక మొక్కకి అంటే ఒక మొక్కకి మొక్కకి అడుగు ఎడం ఉందంటే కనుక పదిహేను మొక్కలకు ఒక మొక్క పెట్టుకోవాలి క్రీమ్ని. ఆ క్రీమ్ ఎలా పెట్టాలో మనం లాస్ట్ వీడియోలో చూపించడం జరిగింది. ఒకసారి వీడియో దగ్గర పెట్టి తల తల భాగం నుంచి దగ్గర దగ్గర ఇదిగో ఇటు ఈ చిల్ల చిల్ల భాగంలో ఒక శనగ్గింజ ఆకారంలో పెట్టాలి. ఇది ఇటువంటి ఈ గ్యాప్లో అంటే తల భాగం నుంచి దగ్గర దగ్గర ఒక రెండు మూడు గణుపులు ఎడంలో ఈ మధ్యలో కనుక పెట్టుకోవాలి. ఒక శనగ్గింజ ఆకారంలో పెట్టుకోవాలని చెప్పి చెప్పారు. పదిహేను అడుగులకు ఒక మొక్క పెట్టుకోవాలి. అంటే సా నిలువు సాలుకు వచ్చేసి ఒక్కొక్క అడుగుకు ఒక మొక్క ఉన్నట్లయితే, అదే రెండు అల్ల వేస్తారు కొంతమంది. రెండు అల్ల వేసినా కానీ ఐదు మీటర్లకి ఒక మొక్కకు పెట్టుకోవాలి ఒక సాలు. అదే అడ్డం వచ్చేసరికి రెండు మీటర్లు, అంటే మధ్యలో ఒక సాలు వదిలిపెట్టి ఇంకో సాలుకి, ఆ విధంగా ఎకరం మొత్తం మీద నాలుగు వందల చెట్లు కవర్ చేసుకోవాలి. ఆ కవర్ చేసుకున్నట్లయితే మనకి అది కూడా ఒక్కసారి కాదు, మూడు సార్లు చేయాలి. నలభై ఐదు నుంచి యాభై రోజులు ఒకసారి, తర్వాత మళ్ళీ ఒక ఇరవై ఐదు రోజులకు ఒకసారి, మళ్ళీ ఒక నెల రోజులకి ఒకసారి, అట్లా మూడు సార్లు చేయాలి. అది క్రీమ్ పెట్టిన తర్వాత నాలుగైదు గంటలు మినిమం ఒక రోజల్లా, నాలుగైదు గంటలు అని చెప్పారు, ఒక రోజల్లా వాన పడకుండా ఉంటే అది స్టిక్ అయిపోయింది, మొక్కకి స్టిక్ అయిపోయింది. తర్వాత వాన పడ్డా కానీ కారిపోదు, ఆ విధంగా పనిచేస్తుంది. అది వెంటనే రిజల్ట్ ఎలా వస్తుంది అంటే మనకి దిగుబడి రూపంలో స్టెప్ బై స్టెప్ క్రమేణా అర్థమైద్ది అనేది ఆ వీడియో యొక్క సారాంశం వాళ్ళు చెప్పింది కూడా. ఇంకోటి ఏంటంటే ఆ మీటింగ్లో ఒక ఇద్దరు రైతులు మాట్లాడటం జరిగింది. నేను ఒక రైతు వీడియో ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత ఏదైతే ఉంటుందో ఆ వీడియోలో యాడ్ అవుద్ది ఆ రైతు చెప్పింది. మా అచ్చంపేట మండలం గ్రంథసిరి ఆయన రైతు ఒక నిమిషం పాటు మాట్లాడాడు, అది నేను వీడియోలో యాడ్ చేస్తాను. రైతు అనేవాళ్ళు దిగుబడి పెంచుకోవటానికి చాలా ఉపయోగపడిద్ది అనమాట. అది మూడు సార్లు మూడు సార్లు కంపల్సరీ పెట్టాలి. ఇంకోటి ఏంటంటే అది మనకి ఒక్కొక్క ట్యూబ్ వచ్చేసి దగ్గర దగ్గర వెయ్యి రూపాయల వరకు ఖర్చు అయింది. అంతకుముందు అది స్టార్టింగ్ రెండు మూడేళ్ల క్రితమే వచ్చినాయి, కానీ ఎవరు కూడా పూర్తి స్థాయిలో అంటే ఒక సీజన్కి వచ్చేసి పూర్తి స్థాయిలో కంప్లీట్గా పెట్టి ఉండలేదు. దానివల్ల ఏంటంటే రిజల్ట్స్ వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు అని అంటే అది క్రీమే కదా, అది ఎంతవరకు ఏంది అనేది మనకి పత్తి తీసేటప్పుడు గుబ్బ పగిలేటప్పుడు అర్థమైద్ది, కానీ వెంటనే ఎట్ట అర్థమైద్ది, ఒకసారి పెట్టి మానేసే పరిస్థితి చాలాసార్లు ఉంది. కాబట్టి ఏంటంటే మనం ఒకప్పుడు మూడు నాలుగేళ్ల క్రితం అయితే పదిహేను క్వింటాల పైన దిగుబడి వచ్చేది, ఇప్పుడు చాలా వరకు తగ్గింది. ఒక ఎకరానికి వచ్చేసి మూడు సార్లు పెట్టుకోవాలి. అది మూడు సార్లు పెట్టుకొని మిగతా మనం కోరొచ్చే మందులు కానీ వాటికి గులాబీ రంగు పురుగుకి సంబంధించిన సబ్జెక్టు కానీ రిపీట్గా వాడాలి, దోమందు నల్లి మందుల్లో కలిపి. ఆ విధంగా దిగుబడిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ natmate అనే ప్రోడక్టు యూజ్ చేయొచ్చు. రైతు మాట్లాడిన దాన్ని బట్టి కూడా నేను కూడా చెప్తున్నాను, రైతుకు ఉపయోగపడిద్దని చెప్పడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, తెలియని రైతులకు ఉపయోగపడుతుంది. ఆల్రెడీ కొంతమంది తెలిసినా కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేయండి కార్యక్రమాన్ని. కార్యక్రమాన్ని అమలు చేయటం అంటే మూడు సార్లు పెట్టండి, ఒక సీజన్కి వచ్చేసి మూడు సార్లు కాదు నాలుగు సార్లు పెట్టండి. ఏముంది, ఆ పత్తికి ఒక ఐదారు వేలు ఉంటుంది, ఒక ట్యూబ్ వచ్చేసి ఒక వెయ్యి రూపాయల కాస్టే. స్టార్టింగ్ వచ్చిన కొత్తలో పన్నెండు వందలు పదమూడు వందలు ఎంఆర్పీ రేట్లు అమ్మారు. ఇప్పుడైతే రేట్ అయితే కొంచెం తగ్గింది, ఒక యాభై రూపాయలు అటు ఇటు డిఫరెన్స్గా ఉన్నా కానీ పత్తి దిగుబడి పెరగాలి అని అంటే అన్ని రకాల ప్రయోగాలు చేయాల్సిందే రైతుకు తప్పదు. ఎందుకంటే దిగుబడి పెంచుకునే మార్గంలో చేయాల్సిన పరిస్థితి. కాబట్టి డిఫరెంట్ వేవ్స్ అనేది రైతులు ఆలోచించి అమలు చేస్తేనే దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ చేయగలిగేది ఏం లేదు. అది ఫ్రెండ్స్, మన ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఆప్షన్ ఆన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఆరు ఎకరాలు పెట్టాం.
ఏ ఊరు బాబాయ్?
మాది గ్రంథసిరి, అచ్చంపేట మండలం గ్రంథసిరి.
నమస్తే, పేరు?
నా పేరు కొత్తూరు రామకృష్ణ. బాగానే పనిచేసి రెండు సార్లు పెట్టాం. దీంతో పాటు కొన్ని మనం సార్ చెప్పినట్టు ఆ మందులు, పురుగు మందులు అంటే అదే కంపెనీ అని వాడడానికి ఉంది కదా, దానికి సంబంధించిన మందులు కూడా కొంత కొంత వాడుకోవాలి. మొత్తం దాని మీద ఆధారపడకుండా కొంత బాగా బాగా బాగుంది, బాగా పనిచేసిందండి.
ఓకే, రిజల్ట్ అయితే బాగానే ఉందంట. ఇదే కంపెనీ పెట్టారా వేరే?
ఇదే ఇదే కంపెనీ అండి నేను పెట్టింది, బాగా పనిచేసింది.
దిగుబడి మాకు పదిహేను అంటే మిరప తోట వెళ్ళింది, మాకు పదిహేను దాకా వచ్చింది. ఇంకా టైం తీసుకుంటే ఇంకా పెంచి వచ్చేది. నలభై అంటే అచ్చు సార్లు నలభై నలభై పెట్టినట్టు చూసిన బాగానే పనిచేస్తుంది.
పుచ్చు అనేది ఇంకా లాస్ట్లో కూడా లేదా?
లేదు, అయిపోయింది అయిపోయింది నాకు ఏం లేదు, బాగా పనిచేసింది.
వెనక చిక్కాను కొద్దిగా తగిలింది.